నమస్కారం. మనం రోజువారీగా వాడే తీపి పదార్థాలు చక్కెర లేదా బెల్లం దేన్ని తినడం ఆరోగ్యానికి మంచిది? ఈరోజు తేల్చేద్దాం. White sugar అంటే చక్కెర అంటే ఏంటి? White sugar highly refined అంటే అత్యంత శుద్ధి చేయబడిన ఉత్పత్తి. దీని తయారీలో సహజ పోషకాలు మొత్తం తొలగిపోతాయి. దీనిలో ఉండేవి కేవలం గ్లూకోజ్, ఫ్రుక్టోజ్ మరియు అధిక క్యాలరీలు మాత్రమే. అందుకే దీన్ని ఎంప్టీ క్యాలరీస్ అంటాము. ప్రభావం: ఇది రక్తంలో చక్కెర స్థాయిని చాలా వేగంగా పెంచుతుంది. ఇది ఇన్సులిన్ స్పైక్స్లు, బరువు పెరగడం మరియు మరిన్ని ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. బెల్లం, జాగరీ స్పెషల్ ఏంటి? బెల్లం వైట్ షుగర్తో పోలిస్తే న్యాచురల్ మరియు అన్రిఫైన్డ్. ఇందులో కొన్ని సహజ పోషకాలు మిగిలి ఉంటాయి. దీనిలో ఐరన్, పొటాషియం, మాగ్నీషియం మరియు కొద్దిగా యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఈ మినరల్స్ జీర్ణక్రియకు మరియు రక్తంలో ఐరన్ స్థాయిలను పెంచడానికి సహాయపడతాయి. జీర్ణమయ్యే విధానం: ఇది చక్కెర కంటే కొంచెం నెమ్మదిగా జీర్ణమవుతుంది. దీనివల్ల షుగర్ స్పైక్స్ కాస్త తక్కువగా ఉండవచ్చు. బెల్లం ఆరోగ్యకరమైందని చెప్పి ఎక్కువగా తినకూడదు. ఎందుకంటే బెల్లంలో కూడా క్యాలరీలు మరియు షుగర్ కంటెంట్ దాదాపు వైట్ షుగర్కు సమానంగానే ఉంటాయి. ఎక్కువగా తీసుకుంటే షుగర్ పెరగడం మరియు బరువు పెరగడం రెండు సందర్భాల్లోనూ జరుగుతాయి. ముఖ్య గమనికలు: diabetes ఉన్నవారు బెల్లం కూడా తప్పనిసరిగా అవాయిడ్ చేయాలి. బరువు తగ్గేవారు రెండింటినీ తగ్గించాలి. రిఫైన్డ్ వైట్ షుగర్ కన్నా మినరల్స్ ఉన్న బెల్లం ఖచ్చితంగా బెటర్. అయితే రెండూ షుగర్లే కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే పరిమితంగా మరియు అవసరం ఉన్నప్పుడే తీసుకోండి.